Hi hello, welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 102. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. హేమ ఇద్దరిని తీసుకుని దేవుడి గదిలోకి వెళ్ళింది. ఆకృతి దీపం వెలిగించాక ఇద్దరు నమస్కరించుకోండి అని ఆ గది బయట నిలబడింది. దీపం వెలిగించింది. కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంది. ఆకృతిని చూశాడు అర్జున్. గట్టిగా కోరుకుంటుంది. అవి నెరవేరాలని అతను అనుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుని అక్కడి నుంచి బయటకు వచ్చారు. అర్జున్ ఆకృతి మెడలో ఉన్న కండువా తీసి ఆకృతి భుజం మీద వేసి తీసుకువెళ్ళు హేమ అని చెప్పింది సుమిత్ర. విజయకి చాలా సంతోషంగా ఉంది. కూతురు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంటే కొంచెం కూడా బాధ లేదు. పైపెచ్చు చాలా సంతోషంగా ఉంది. తన పుట్టింట్లో తన కూతురు కోడలుగా ఉండడం తన ఇంట్లో కంటే ఇంకా ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుందని ఆమెకి తెలుసు. కళ్ళు తుడుచుకుంటున్న విజయని చూసి ఎంతో దూరం వెళ్ళట్లేదు, ఇంటి పక్కనే కదా, బాధపడుకో అని అంది సుధా. నాకేం బాధలేదక్క అని నవ్వింది విజయ. అర్జున్, నువ్వు నీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు మన ఊరికి బయలుదేరాలి అని చెప్పింది హేమ. సరే అంటూ వెళ్ళిపోయాడు అర్జున్. మిగతా వాళ్ళందరికీ రూమ్స్ చూపించింది. వివిధని ఆకృతి దగ్గర ఉండమని చెప్పింది హేమ. కొంతమంది ఆకృతి వాళ్ళ ఇంటికి వెళ్ళారు ఆ రాత్రి స్టే చేయడానికి. అప్పటికే తెల్లవారుజాము 4 గంటలైపోయింది. కనీసం 2 గంటలైనా కునుకు తీయాలని ఎవరికి వారు వెళ్ళిపోయారు పడుకోవడానికి. వివిధ ఆకృతి ఇద్దరికి గదిలోకి తీసుకువెళ్ళింది హేమ. ఆకృతి, నీ బట్టలన్నీ ఇక్కడే ఉన్నాయి, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో. వివిధ, నువ్వు కూడా రేపు ఊరికి బయలుదేరాలి, మాటలు పెట్టకుండా త్వరగా పడుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయింది హేమ. ఇద్దరు ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడిపోయారు. ఆకృతి, రేపు నేను ఊరు రాలేను. ఏ ఎందుకు? కుదరదు నాకు, నువ్వే అత్తయ్యకి చెప్పాలి అని అంది. రావచ్చు కదా అని అడిగింది ఆకృతి. ఎందుకు వెళ్తున్నారో నీకు తెలుసా అని అడిగింది వివిధ. ఊరిలో గుడిలో పూజ చేయించాలంట అమ్మమ్మ, అందుకోసమే తీసుకెళ్తున్నారు అని అమ్మ చెప్పింది అని వివిధ వైపు తిరిగింది ఆకృతి. ఓహో, తెలియదనుకుంటా ఆకృతికి అని మనసులోని నవ్వుకుని, అయినా కుదరదు ఆకృతి, విస్సు వెళ్ళిపోతాడు మళ్ళీ, నేను లేకపోతే ఒక్కరోజు కూడా ఉండడు వాడు. అది కాక అక్క బావ వచ్చారు రాక రాక, ఇంకెప్పుడు వీలు పడదు వాళ్ళకి, ప్లీజ్ నెక్స్ట్ టైం వస్తాను అని చెప్పింది వివిధ. అవునా సరే అంది ఆకృతి. అలసిపోవడం వల్ల మాట్లాడుతూనే నిద్రపోయింది ఆమె. ఆకృతికి బ్లాంకెట్ కప్పి, నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది అని కళ్ళు మూసుకుంది వివిధ. తల నిమిరి. పాపం విశ్వ ఫోన్ చేశాడు, అసలు మెలకువ లేకుండా నిద్రపోయింది వివిధ. ఉసూరుమంటూ నిద్రకి ఉపక్రమించాడు.
ఫ్రెష్ అయి పడుకున్నాడు అర్జున్. తన జీవితంలో ఇవాళ ఎంతో ముఖ్యమైన రోజు. తన చిన్నారి బంగారం తన జీవితంలోకి వచ్చిన రోజు. ఇక జీవితాంతం తనతోనే ఉంటుంది. ఈ రోజు కోసం ఎన్ని కన్నీళ్లు కార్చిందామె, అతని కోసం ఎంత వేదన పడింది అతనికి తెలుసు. మూగగా అన్నీ భరించింది. వాళ్ళింటి దగ్గర నళిని అక్కకి thanks చెప్పుకోవాలి అర్జున్. డెలివరీకి వెళ్తూ ఆకృతి గురించి మొత్తం చెప్పేసి వెళ్ళింది ఆమె. అప్పటికి ఆకృతి ప్రేమించేది తననే అని, తను ప్రేమించింది ఆకృతినే అని అర్జున్కి తెలిసింది. ఇంట్లో పెళ్లికి ఒప్పుకున్నారు కూడా. అంత తొందరగా పెళ్ళి ఏంటి అనుకుంటున్న టైంలో అప్పుడే కలిసింది నళిని. ఆకృతి ఫీలింగ్స్ అన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది. ఇక వెంటనే ఆమె కొంచెం కూడా దూరం అవ్వాలి అని అనుకోలేదు అర్జున్. ఆమె తన కోసం అన్ని చేసినప్పుడు ఆమె కోసం ఏం చేశాడు తను? జీవితాంతం తనని ఆమెకి ఇవ్వడం తప్ప, ఆమె ప్రేమకి బానిస అవడం తప్ప ఇంకేం చేయగలడు తను? ఆకృతి, వివిధ లేవండి హేమ పిలిచి వెళ్ళిపోయింది. అన్నారు. మరోవైపు ఒత్తిగిలి నిద్రపోయారు. అంతలోనే రెడీ అయిపోయి ఉంటారనుకుని వచ్చిన సుధకి ఇద్దరు నిద్రపోతూ కనిపించారు. ఆశ్చర్యపోయింది. వివి లే, వివిధని పిలిచి ఆకృతి లేరా ఆకృతిని కదిలించింది సుధ. పెద్దమ్మ నిద్రొస్తుంది అని చెప్పింది ఆకృతి. అవును మా అంది వివిధ. ఇద్దరు ఇద్దరే అనుకోకుండా ఉండలేకపోయింది ఈ సుధ. మీ అమ్మమ్మ వస్తుంది, ఇక మీ ఇష్టం, నేను వెళ్తున్నా అని సుధ చెప్పగానే టక్కున లేచి కూర్చుంది. మెల్లిగా ముసుగు తీసి కళ్ళు నులుముకున్నారు ఇద్దరు. అమ్మా అబద్ధం చెప్పావు కదూ అని వివిధ అడిగింది. అవును, లేచి రెడీ అవ్వండి, ఊరు వెళ్ళాలి కదా అని అంది. నేను వెళ్ళట్లేదుగా వివిధ చెప్పగానే, నువ్వు వెళ్ళకపోతే వచ్చే నష్టమేమి లేదులే, కానీ ఆకృతి నువ్వు వెళ్ళాలి కదా లే, లేకపోతే నువ్వు కూడా వెళ్ళవా? చచ అదేం లేదు పెద్దమ్మ అంది ఆకృతి. మీ అత్త వస్తుందట, నువ్వు స్నానం చేసిరా, చీర కడుతుంది సరేనా అంది సుధ. అలాగే వివి లే, అక్క నీకోసం ఎదురు చూస్తోంది అంది సుధ. వెళ్ళిపోయింది వివిధ. అత్త ఈ చీరతో ప్రయాణం కష్టమేమో దీనంగా ముఖం పెట్టింది ఆకృతి. కానీ మీ అమ్మమ్మ ఒప్పుకోదుగా. అలా అని కాదు గాని పెళ్లి జరిగి ఒక్కరోజే కదే, ఊరు నుండి వచ్చాక నీ ఇష్టం, ఆ తర్వాత మన ఇంట్లో నీకు నచ్చినట్టుగా ఉందోలే, మా బంగారం కదూ, 4 రోజులు తప్పదురా బుజ్జగించింది హేమ కోడల్ని. వదిన బుజ్జగించి చాలే, పెళ్ళై 12 గంటలు కూడా కాలేదు, చీరలు వద్దంటున్నావు, బుద్ధి లేదు నీకు, ఏమనుకుంటారు నలుగురు చిరుకోపంగా చూసింది ఆకృతిని విజయ. చూడత్తయ్యా అమ్మ ఏమంటుందో అని అత్త భుజం మీద తలవాల్చి గారాలు పోయింది ఆకృతి. మీ అమ్మ గురించి తెలుసు అంతే అంటుంది, కానీ జడవేస్తాను కూర్చో అంది హేమ. ఇద్దరిని ముచ్చటగా చూస్తూ కసరకపోతే ఆకృతి విందని అర్థమై, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, త్వరగా రావే, అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది విజయ. హేమ ఆకృతి నవ్వుకున్నారు.
ఏంటి వివిధ అడిగింది ఆకృతి. తీసి చూడు అని చెప్పింది వివిధ. ఆ కవర్లో ఉన్న చిన్న బాక్స్ బయటికి తీసి అర్జున్ని చూసింది. మీరు కాదనకూడదు అని అన్నాడు విశ్వ. వివిధ అంది ఆకృతి ఆ బాక్స్లో ఉన్న రింగ్స్ చూసి. నువ్వేం చెప్పకు, మా కోసం ప్లీజ్ అర్జున్ ఆకృతిని చూస్తూ చెప్పింది వివిధ. మార్చుకోండి అని అన్నాడు విశ్వ. వివిధ కూడా కాదనలేకపోయారు అర్జున్ ఆకృతి. రింగ్స్ మార్చుకున్నారు ఒకరికొకరు. మా గుర్తుగా విస్సు రా, ఇక మేము ఇంటికి వెళ్తున్నాం, మీరు ఊరు నుంచి వచ్చా కలుస్తాం అని ఆకృతిని దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆల్ the very best అని చెవిలో చెప్పి వెళ్ళిపోయింది వివిధ విశ్వతో పాటుగా. బావా, వివిధ ఆల్ the best ఎందుకు చెప్పింది? ఇలా విష్ చేస్తారా? అయోమయంగా అర్జున్ని చూసింది ఆకృతి. ఆకృతిని పరీక్షగా చూశాడు అర్జున్. ఎరుపు గోల్డ్ కలర్ షిఫాన్ చారీలో, మెడలో పచ్చటి పసుపు తాడుతో, పాపిట్లో కుంకుమ, చేతి నిండా గాజులు, కాటుక పెట్టిన కళ్ళు, అమాయకంగా చూసే చూపులు భలే ముద్దుగా అనిపించింది అతనికి. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసుకుని దగ్గరికి లాక్కుని ఆకృతి పెదవి పక్కన చిరుముద్దు ఇచ్చాడు అర్జున్. బావా ఏంటిది? ఆ హఠాత్ పరిణామానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా ఆమెకి అర్థం కాలేదు. చాలా ముద్దుగా ఉన్నావే ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెవి వెనగ్గా చేతిని పోనిచ్చి ఆమె చెంప మీద బొటనవేలితో నిమిరాడు అర్జున్. మాటలు రాలేదు ఆకృతికి. కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయింది ఆమె. ఆమె ముద్దమోముని మురిపెంగా చూసుకుని వణుకుతున్న ఆమె పెదవుల మీద అతని చూపు పడగా అతని మదిలో ఆలోచన ద్వారా అతని చెయ్యి ఆమె నడుము చుట్టూ బిగుసుకోగా చెంప మీద ఉన్న చెయ్యి తల వెనక్గా వెళ్ళి ఆమె ముఖాన్ని ముందుకు తేగా అతని ఆలోచన అర్థమై అతని షర్ట్ కాలర్ మరింత గట్టిగా పట్టుకుంది ఆకృతి. హలో హలో, త్వరగా రావాలి, లేకపోతే మీకోసం అందరూ వచ్చేస్తారు తలుపు కొట్టింది వివిధ నవ్వుకుంటూ. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి దూరం జరిగేలోపు వెళ్ళనివ్వకుండా పట్టుకున్నాడు అర్జున్ ఆమెను. బావా వదులు కళ్ళు నేలకు వాల్చేసి చెప్పింది ఆకృతి. కుదరదు అని అన్నాడు అర్జున్ ఆమెను ఇంకాస్త దగ్గరికి లాక్కుంటూ. వివిధ ఉంది బయట అని కళ్ళెత్తి చూసింది ఆకృతి. అయితే ఏమైంది? ముఖాన్ని ముందుకు తెస్తుంటే బావా ప్లీజ్, అందరూ ఎదురు చూస్తుంటారు మన కోసం అని తల టక్కున దించేసింది. ఆమె గుండె సడిని అదుపు చేసుకుంటోంది. ఆమె చెంప చివరన చిన్నగా పెదవులు తాకించి వెళ్ళు అన్నాడు అర్జున్. వదిలితేగా అంది. అతను నవ్వాడు వదిలేసి. అతన్ని గట్టిగా హత్తుకుని వెంటనే వదిలి బయటకు పరుగుపెట్టింది ఆకృతి.
చిన్నగా, లేకపోతే పడిపోతావు అంది వివిధ పక్కనే నడుస్తూ. వివిధ, టైం వస్తుంది నాకు అంది ఆకృతి. అప్పటి సంగతి అప్పుడులే గాని ఇదిగో నీ మొబైల్, అన్నీ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్ చేతికిచ్చింది వివిధ. వివిధను ఒకసారి హత్తుకుని దూరం జరిగింది ఆకృతి. ఏంటిది? ఆకృతి కన్నీరు తుడిచింది వివిధ. వెళ్ళొస్తా. మా సర్త జాగ్రత్త అంటూ కన్ను కొట్టింది వివిధ. కళ్ళు తుడుచుకుంటూ నవ్వింది ఆకృతి. అర్జున్, ఆకృతి, సుమిత్ర ఒక కారులో బయలుదేరారు. శ్రీనివాస్, హేమ, సురేంద్ర, విజయ, సుధ వీరందరూ మరో కారులో బయలుదేరారు. అథర్వ్, సహనా, విశ్వ వివిధలకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది సుధ. మీరుంటారా ఇక్కడే అని అడిగాడు విశ్వ. అవునరా, ఏమి అని అన్నాడు అథర్వ్. నేను వెళ్ళాలి అని విశ్వ అన్నాడు. అప్పుడేనా, ఏంట్రా అని అడిగింది సహన. అప్పుడేనా, వెళ్ళాలి కదా అన్నాడు విశ్వ. నేను ఇంకో నెల ఉంటాను, మమ్మీ వాళ్ళు వచ్చాక అథర్వ్ వైజాగ్ వచ్చేస్తాడు అంది సహన. అదేంటి? అథర్వ్ షాక్ అయ్యాడు. అవును, మమ్మీ అడిగింది, ఉంటానా అని చెప్పాను. నీకన్ని రోజులు కుదరదుగా, నువ్వు వెళ్తావు అని చెప్పాను అని అథర్వ్ని చూసింది సహన. కుదరదు, నువ్వు నాతో పాటు వచ్చేయ్ అని అన్నాడతను. కావాలంటే నువ్వే ఉండు, నేను మాత్రం అప్పుడే రావాలనుకోవట్లేదు అంటూ లేచి గదిలోకి వెళ్ళిపోయింది సహన. ఏంట్రా బాబు ఇది అన్నాడు అథర్వ్. నాకేం తెలుసు, లేచి సహన వెంటే వెళ్ళిపోయాడు అతను కూడా. నవ్వుకున్నాడు విశ్వ వాళ్ళిద్దరినీ చూస్తూ. ఏంట్రా నవ్వుతున్నావు, నాకు కూడా చెప్తే నేను నవ్వుతా అంది కిచెన్లోకి వెళ్తూ వివిధ. ఇలా వచ్చి కూర్చో చెప్తా అన్నాడు విశ్వ. నోనో, చపాతీలు చేయాలి నేను, కావాలంటే నువ్వేరా అని అంది వివిధ. ఎవరి కోసం? వివిధ పక్కన కిచెన్ గట్టుకు ఆనుకొని నిలబడి అడిగాడు విశ్వ. మనకోసమే లంచ్కి అంది. ఇప్పుడు అవసరమా అని అడిగాడు. మరి ఏం తింటావు? పిండి కోసం వెతుకుతూ అడిగింది వివిధ. పిండి ఎక్కడుందో కూడా తెలియదు నీకు, అవసరమా? మెల్లిగా నేర్చుకోవచ్చులే, నీతో మాట్లాడాలి అని అన్నాడు విశ్వ. వెతకడం ఆపి విశ్వని చూసింది వివిధ. ఏంటి అని అడిగింది అయోమయంగా. వివిధ చేతిని పట్టుకుని స్టెప్స్ ఎక్కి బాల్కనీలోకి తీసుకువెళ్ళాడు విశ్వ. త్వరగా చెప్పు ఏంటది? కంగారుగా అడిగింది వివిధ. వివి కూల్, క్యాజువల్గా పిలిచాను అంతే, ఆమె చేతిని చేతిలోకి తీసుకుని చెప్పాడు విశ్వ. ఉఫ్, నేను ఇంకా కంగారు పడిపోయాను కదా అని విశ్వ చేతిని పట్టుకుని సోఫాలో కూర్చుంది. పక్కనే కూర్చున్నాడు విశ్వ. విశ్వ భుజం మీద తలవాల్చింది. వెళ్ళిపోతావా అప్పుడే అని అడిగింది వివిధ.
మమ్మీ డాడీ రమ్మంటున్నారు, పెళ్లి గురించి అంకుల్ మాట్లాడారట, ముహూర్తం కుదిరితే వెంటనే అయిపోతుందట అని అన్నాడు విశ్వ. నిజమా? తల ఎత్తి విశ్వని చూసింది వివిధ. అవును అంటూ నవ్వాడు. విశ్వ చేతిని చుట్టుకుని ఆలోచనలోకి వెళ్ళిపోయింది వివిధ. ఏమైంది వివి అని అడిగాడు. ఏం లేదు. ఏదో ఉంది, లేకపోతే అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు వివిధనే చూస్తూ విశ్వ. మన ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకుంటున్నా విసు అంటూ నవ్వింది వివిధ. మన ఫ్యూచరా? వివిధకి ఎదురుగా సరిగ్గా కూర్చున్నాడు విశ్వ. అవును. ఇప్పటి వరకు ఏమి ఇమాజిన్ చేసుకున్నావు నువ్వు అని అడిగాడు అతను ఉత్సాహంగా. అవన్నీ చెప్పరు, తల అడ్డంగా ఊపింది వివిధ. వివి ప్లీజ్. లేచి 2 అడుగులు వేసింది. వివిధ చేతిని పట్టుకుని లాగాడు విశ్వ. విశ్వ హృదయం మీద వాలిపోయింది వివిధ. విశ్వ హృదయం మీద వాలిపోయింది వివిధ. విసు అంది చిన్నగా. చెప్పు వివి. వదల్లేదు తన్ని. పెరుగుతున్న గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ కూర్చుంది అతని కౌగిలిలోనే వివిధ. అవన్నీ తర్వాత చెప్తాను. అతని హృదయంలో ముఖం దాచుకుంది వివిధ. ఆమె సమీపంలో ఉంటే ఇంకేం వద్దు అనిపించింది అతనికి ఆ క్షణం. ఇలాంటి రోజు వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అతడు. వివిధ తనతో ఇలా ఇంత దగ్గరగా ఉంటుందని అతను ఎప్పుడూ అనుకోలేదు, ఊహించలేదు కూడా. తల ఎత్తి చూడాలి అంటేనే చాలా అంటే చాలా బిడియంగా ఉంది వివిధకి. ఆమె నుండి విశ్వపట్టు సడలింది. అది అర్థమైంది వివిధకి. విశ్వ వివిధ ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అంతకంతకు ఆమె గుండె వేగం పెరిగిపోసాగింది. కళ్ళు మూసుకుంది మరింత గట్టిగా. వివి అన్నాడు ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ. అంతే అనగలిగింది. ఒకసారి నా వైపు చూడు అని అన్నాడు విశ్వ. మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది వివిధ. వివిధ కళ్ళల్లో చూశాడు విశ్వ. వివిధ కళ్ళల్లోకి చూడలేకపోయింది విశ్వ కళ్ళలోకి. చూపులలో తడబాటు తెలిసింది అతనికి. ఆమె మనసులో అతని మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో, ఎలా మారుతున్నాయో అర్థమైంది విశ్వకి. ఇక చూడలేకపోయింది అతన్ని. విస్సు వెళ్ళాలి, వదులు అంది చిన్నగా. వెళ్ళి ఏం చేయాలి వివి, ఇలా బాగుంది కదా అన్నాడు చిరునవ్వుతో విశ్వ. విస్సు ప్లీజ్, నీకు బాగాలేదంటే చెప్పు, వదిలేస్తా అని అన్నాడు విశ్వ. అతని మాటల్లో ఆంతర్యం అర్థమై అదర్ వస్తున్నాడు అని అంది టక్కున. వెంటనే వదిలేశాడు విశ్వ. గబుక్కున అతని నుంచి దూరం జరిగింది వివిధ. కొన్ని అడుగులు వేసి ఇంకోసారి ఇలా చేస్తే చపాతీ కర్ర విరుగుద్ది అంటూ పారిపోయింది అక్కడి నుంచి వివిధ. చేస్తానిలాగే వెనక నుంచి అరిచాడు నవ్వుకుంటూ. విశ్వ మాటలు వినిపించి తెలియని భావం ఏదో వివిధ మనసులో కొత్త పరవశానికి నాంది పలికింది. అదే సమయంలో ఆమె పెదవులు ఎక్కువసేపు విచ్చుకుని ఉన్నాయి. అలాగే రెండు చేతులు దగ్గరికి పెట్టుకుని వివిధని హత్తుకున్నట్టుగా ఊహించుకుంటూ లోపలే నవ్వుకుంటూ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు విశ్వ. ఆమె ఆలోచనలు ఇంకా ఇంకా రప్పించుకుంటూనే ఉన్నాడతను.
ఏమైంది వీడికి ఇలా మెలికలు తిరుగుతూ పోతున్నాడు అనుకుంటూ విశ్వ ఎదురుగా సోఫాలో కూర్చుని విశ్వని చూశాడు అథర్వ్. కథ కొనసాగుతోంది. నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.